పిల్లల కోసం ప్రార్థన చేయాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. లేదంటే పేతురు పాస్టర్ గారు.
ప్రార్థన చేసుకుందాం. మహిమ కలుగునగాక. అందరి కళ్ళు మూసుకోండి. మేషక్ పాల్ మరియు షారోన్ కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు తన అపారమైన కృప చేత, ప్రేమ చేత దైవజనులకు ఇచ్చినటువంటి ఇద్దరు పిల్లలు మేషక్ పాల్ మరియు షారోన్ కొరకై ప్రార్థన చేద్దాం. దైవజనులైనటువంటి వారు మీ చేతులు వీరి వైపు చాపండి. దేవుని యొక్క అభిషేకం, దేవుని యొక్క ప్రణాళిక వీరి పట్ల నెరవేరినట్లుగా బహు బలమైనటువంటి ప్రవక్తలుగా, సేవకులుగా బిడ్డలు ఎదగటానికి దేవుని యొక్క బలమైన అభిషేకము, ఆయన రెక్కల నీడలో ఉన్నటువంటి ఆరోగ్యము బిడ్డలకు దేవుడు దయచేయనట్లుగా, దీర్ఘాయువు చేత ప్రభు తృప్తిపరచునట్లుగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఓ రబ షందల బౌదు రిబా బాబా రిఖదు రబ మంద రబాస్య రబ రకల రమంద రబాస్య హో రబ షందల బౌదు రిబా బాబా రిఖ మంద రబాస్య.
హల్లెలూయా. దేవా గ్లోరీ.
హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, భూమి ఆకాశములను సృష్టించినటువంటి దేవా, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు. అబ్రహాము యొక్క ఆశీర్వాదములు నీ బిడ్డల మీదకి దిగివచ్చునుగాక. అబ్రహాము దేవుడే మహాదేవుడు. స్వదేశమును విడిచి దేవుడు చూపించిన ప్రాంతములో బలమైన జనమగినట్లుగా, అబ్రహామును ఆశీర్వదించినట్లుగా మీ దాసులను ప్రభువా మీరు ఈ ప్రాంతంలో స్థిరపరిచి నాటి బలపరుస్తున్నందుకై స్తోత్రాలు. శోధనలలో తోడుగా ఉంటున్నందుకై స్తోత్రాలు.
ఆమేన్.
అవమానాలన్నింటిని కొట్టివేస్తున్నందుకై స్తోత్రాలు.
ఆమేన్.
శరీర ప్రాణాత్మలకు కావాల్సిన ఆరోగ్యమును బలమునిచ్చి నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. మీ దాసుని మీ దాసురాలను ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుడు మేషకు పాలను బట్టి మీకు స్తోత్రాలు, షారోనుని బట్టి మీకు స్తోత్రాలు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ఈ బిడ్డలకు దీర్ఘాయువు కలుగునుగాక, సుఖమైన జీవితము కలుగునుగాక, వీరి బ్రతుకు దినములో నీ యొక్క క్షేమములు వీరిని వెంటాడును గాక.
ఆమేన్. జీసస్.
మనుషుల దయందును దేవుని దయందును బిడ్డలు వర్ధిల్లుదురుగాక. దైవ జ్ఞానము బిడ్డల మీదకి దిగివచ్చును గాక.
ఆమేన్.
దైవాభిషేకముతో నింపబడుదురు గాక.
హల్లెలూయా.
బలమైన గొప్ప ప్రవక్తలుగా మీరు సిద్ధపరచుదురు గాక. కృప దయచేయి. ప్రతి బలహీనతను దూరపరచండి. మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఎముకలు ముట్టండి. కీళ్ళు, నరాలు, కండరాలు, సమస్త అవయవ భాగాలన్నింటి మీద యేసుక్రీస్తు రక్తమును ప్రోక్షిస్తున్నా.
ఆమేన్.
తోడుగా బలమైన నీ అగ్ని అభిషేకముతో నింపండి. ఇలాంటి బర్త్డేలు, పుట్టినరోజు నూరారు జరుపుకోవడానికి మీరు సహాయం దయచేయండి.
సహాయం.
మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో, తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో బిడ్డలను దీవిస్తూ శుభాశీస్సులు ప్రకటిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం పరమ.
ఆమేన్.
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 సకల ఆశీర్వాదాల కారణభూతుడైన దేవా, పరిశుద్ధుడా, మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. ఈ 2025 సంవత్సరంలో ఈ 3వ నెలలో 5వ తారీఖున ప్రభువా, మీ దాసుల గృహంలో మీరు జరిగించిన అద్భుతమైన మేలును బట్టి స్తోత్రాలు.
అవును.
మా ప్రభువా, మీ బిడ్డలను ప్రేమించి శ్రేష్టమైనటువంటి బిడ్డలు ఇచ్చినందుకు స్తోత్రాలు. మేషాక్ పాల్ షారోన్ మీ బిడ్డలను మీరు ఇచ్చిన విధానం బట్టి వందనాలు స్తోత్రాలు అయ్యా. వారిని బట్టి మేమందరం సంతోషంగా నిన్ను స్తుతించగలుగుతున్నాం. కుమారుడు ఒకప్పుడు బలహీనుడు ఉన్నాడని తెలియచేసినారు. రాబోయే రోజుల్లో ఆ బిడ్డ బలహీనుడుగా ఉండకుండా బలమైన హస్తాలను ఎత్తిపట్టి బలమైన శక్తి చేత నింపండి. యేసుక్రీస్తు నామములో ఆ బిడ్డలు ఎటువంటి బలహీనతలు వెంటాడకుండా, ఏ అనారోగ్యం రాకుండా, ఏ చీకటాత్మలు, దుష్టాత్మలు, ఏ గ్రహశక్తులు బిడ్డల మీద పనిచేయకుండా యేసు నామములో అవన్నీ కూడా కాలిపోను గాక.
ఆమేన్.
నీ బిడ్డలకు నూతనమైన ఆరోగ్యం, ఆయుష్ మెండుగా దయచేయబడును గాక.
దయచేయి.
రాబోయే దినాలలో బిడ్డలు మంచి ప్రార్థన పరులుగా, భక్తులుగా, భక్తురాలుగా చేయండి. అనేకుల కొరకు కన్నీరు కార్చి ప్రార్థించే అనుభవంలో బిడ్డలు నడిపించండి. బిడ్డలు చదువుతున్న బిడ్డలకు మేలుకరంగా మార్చండి. తల్లిదండ్రులు దీవించండి. మీ సేవలో బలంగా వాడుకోండి ప్రభా. మీ కృపతో నింపండి, సహాయం చేయండి. చేరిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరచండి. మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.